అందరికీ నమస్తే. పావుతోటి ఒకసారి ఇలా ట్రై చేయండి. పావు లోపల స్వీట్ కార్ను అలాగే ఆలు స్టఫింగ్ పెట్టి తింటే చాలా రుచిగా ఉంటుందండి. పావుని మనము మిడిల్లోకి సగం కట్ చేసేసుకోవాలి. తర్వాత దీనిని మనం పెన్నం మీద రోస్ట్ చేసుకోవాలి. రోస్ట్ చేసుకోవటం వల్ల రుచి అనేది చాలా బాగుంటుందండి. ఇలా పచ్చిగా తినేదానికంటే పెన్నం మీద కొంచెం రోస్ట్ చేసుకుంటే రుచి అనేది బాగా పెరుగుతుంది. ఇలాగ మనము పెన్ మీ పెన్నం మీద బటర్ అప్లై చేసేసుకొని మనము కట్ చేసి పెట్టుకున్న దానిని అటు ఇటు టూ సైడ్స్ రోస్ట్ చేసుకోవాలి. అప్పుడు టేస్ట్ అనేది బాగుంటుంది. చూడండి, ఇలాగ పెట్టేసుకొని సగంకి టూ సైడ్స్ ఒక సైడ్ కాల్చిన తర్వాత టర్న్ చేసుకొని ఇంకో సైడ్ కాల్చుకోవాలి. ఇలా కాల్చుకొని మనం లోపల స్టఫింగ్ అనేది అప్లై చేసుకోవాలి. మనం ఇక్కడ టమోటా సాస్ కూడా పెట్టుకోవచ్చండి. లోపల టమోటా సాస్ లేకపోయినా మనం ఉత్తదైన స్వీట్ కార్ను ఆలు స్టఫింగ్ పెట్టుకోవచ్చు. మీకు ఇక్కడ టమోటా సాస్ ఇష్టమైతే ఇప్పుడు టమోటా సాస్ అప్లై చేసుకున్న తర్వాత ఇలాగ స్వీట్ కార్ను చీజ్ రెండు కలుపుకున్న దాన్ని మసాలా ఇందులో పెట్టేసుకొని తర్వాత ఆలు మిశ్రమం ఉంటుంది కదండి, మనం సమోసాలు చేసుకుంటాము, అలాగా ఆలు స్టఫింగ్ కూడా పెట్టేసుకొని మళ్ళీ పైన స్వీట్ కార్న్ పెట్టేసుకొని మీరు కావాలంటే ఇక్కడ టమోటా సాస్ యాడ్ చేసుకొని తినొచ్చండి. చాలా రుచిగా ఉంటుందండి. అప్పటికప్పుడు పిల్లలకి చేసి పెడితే స్కూల్ నుంచి రాగానే స్నాక్స్ లాగా చాలా రుచిగా ఉంటుంది, ఇష్టంగా తింటారు. Thank you for watching. Please support my channel. Bye bye.